పూర్వపు జిల్లా collector Madhavilatha, joint collector Tej Bharat, YCP మాజీ ఎమ్మెల్యే జక్కంపూడి రాజా, రాజానగరం తహసీల్దార్ సీతా పవన్ కుమార్ ఏకమై ఇళ్ల స్థలాల కోసం భూసేకరణ పేరుతో చేసిన అవినీతి అక్రమాలకు సంబంధించి అన్ని ఆధారాలతో CM Chandrababu Naidu, deputy CM Pawan Kalyan, revenue మంత్రి, సిసిఎల్ఏ కమిషనర్, విజిలెన్స్ అండ్ ఎన్ఫోర్స్మెంట్ సహా 11 విభాగాలకు ఫిర్యాదు చేసినట్లుగా స్వతంత్ర జనతా పార్టీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అధ్యక్షులు బర్రే ఆనంద్ కుమార్ వెల్లడించారు. అన్ని ఆధారాలను ఆయా శాఖలకు పంపామని, ఇంకా అవసరమైతే ఇవ్వడానికి కూడా సిద్ధంగా ఉన్నామని, ప్రభుత్వం వారిపై చర్యలు తీసుకునేందుకు సిద్ధమేనా అని ప్రశ్నించారు. The Rajahmundry press club లో మంగళవారం జరిగిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ దేశంలోనే అతిపెద్ద స్కామ్ గా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జరిగిన భూసేకరణ అంశం నిలబడుతోందన్నారు. రాష్ట్ర ప్రభుత్వం సరైన విధంగా స్పందించకపోతే తాము న్యాయస్థానాన్ని ఆశ్రయించడానికి కూడా సిద్ధంగా ఉన్నామని స్పష్టం చేశారు. ఈ సమావేశంలో విస్సాకోటి శ్రీను, కొత్తపల్లె మహేష్ కుమార్, ఇజ్జిన రాంబాబు, కందికట్ల చిన్నారావు, ఇజ్జిన వీర్రాజు, దేగపల్లె ప్రశాంత్ కుమార్, బరకటి నాగేశ్వరరావు, వేమవరపు రాజు, వండే లక్ష్మణ్, వేమవరపు మహాలక్ష్మి, ఊబా సూర్యారావు, వేమవరపు యేసు, గంగులూరి రామకృష్ణ, ఊబా రాజేష్, మురారి వెంకన్న, కొండ వెంకన్న, పులిమాటి రాంబాబు, దడాల చిన్న వెంకటేష్, ఇజ్జిన వీరేష్, గెడ్డం శ్రీను, ఇజ్జిన వీరబాబు, విశాఖోటి రాంబాబు, ఇజ్జిన అప్పలస్వామి పాల్గొన్నారు.
3 లక్షలు ఇచ్చి 23 లక్షలు ఇచ్చి ఆ పక్క భూములకు 65 లక్షలు ఇస్తే వీళ్ళ నోట్లో మట్టి కొట్టినట్టే కదా. నేను అవినీతి చేసిన దాని మీద కూడా నాకు ప్రాబ్లం కాదండి, ఎందుకంటే ఏ గవర్నమెంట్ వచ్చినా వాళ్ళు అవినీతి చేసుకుంటున్నారు. కానీ కూటికి లేని వాళ్ళు కడుపు కొట్టకూడదు కదా అనేది నా బాధ. నేను ఈ సబ్జెక్ట్లో చెప్పాను, మిగతా అన్ని విషయాలు ఎత్తలేదు. నియోజకవర్గం మొత్తం చాలా చోట్ల జరిగినాయి, నాకు తెలిసి రాష్ట్రం అంతా జరిగినాయి. నా భారతదేశంలో అతిపెద్ద స్కాము ఈ భూ పంపిణీ స్కామ్ అనుకుంటున్నాను నేను, భూసేకరణ స్కామ్. అయితే నేను అందరినీ ఎత్తట్లేదు, పేదోళ్ళు ఎవరైతే ఉన్నారో కూటికి లేని ఉన్నారో వాళ్ళ దగ్గర నోటి దగ్గర కూడు కొట్టిన వాళ్ళ సబ్జెక్టులు మాత్రం ఇప్పుడు తీసి మీకు ఎగ్జాంపుల్స్గా చెప్పాను.
ఇప్పుడు ఎవరెవరిది ఎంతెంత వాటా చెప్పండి డైరెక్ట్ గా. మీరు ఎన్ని ఎన్ని స్కూల్లో ఆధారాలు తీసుకోవద్దు.
ఎవరు ఎంత వాటాలు బహిరంగంగా చెప్పరు కదండి. నేను మీ దాంట్లో కూడా ఇచ్చాను.
మీరు.
కలెక్టర్ గారు, జాయింట్ కలెక్టర్ గారు, ఎంఆర్ఓ గారు, అక్కడ ఉన్న ఎమ్మెల్యే గారు, నలుగురు పార్ట్నర్స్గా చేసుకున్నారని నాకు ఇన్ఫర్మేషన్ వచ్చింది. అది నేను ఓపెన్గానే ఇచ్చాను. దీన్ని అంతా పంపకాలు చేసింది ఆయన ఎవరో రాజానగరం ఎంఆర్ఓ సీతా పవన్ కుమార్ అన్న ఆయన మొత్తం పంపకాలు. గోదావరి జిల్లా గతంలో పనిచేసినటువంటి కలెక్టర్ శ్రీమతి మాధవీలత గారు, అదేవిధంగా జాయింట్ కలెక్టర్గా చేసినట్టు ఆయన రాజానగరం నియోజకవర్గం ఎమ్మెల్యే గారు, ఆ రాజానగరం మండల తహసీల్దార్ గారు, వీళ్ళందరూ కలిసి భారతదేశంలోనే ఎక్కడా చేయలేనంత స్కామ్ని మన రాష్ట్రంలో జరిగిందని చెప్పాను కదా, అది ఈ జిల్లాలో చాలా విస్తృతంగా జరిగిందని చెప్పి తెలియజేస్తున్నాను. దాంట్లో భాగంగానే కొన్ని ఉదాహరణలు, అవినీతి ఎలా జరిగిందని కొన్ని ఉదాహరణలు చెప్పాలంటే, కానవరం గ్రామం, రాజానగరం మండలం కానవరం గ్రామంలో సర్వే నెంబర్ 235(2)Bలో పేదలకు ఇచ్చినటువంటి అసెంట్ భూముల్ని వీళ్ళు కొనుక్కున్నారు బినామీ పేర్ల మీద. కేవలం అరెకరంగా 15 లక్షలు, ఎకరం 30 లక్షలు చెప్పిన కొనుక్కొని ఆ రెండు కేవలం రోజుల వ్యవధిలోనే మళ్ళీ దాన్ని గవర్నమెంట్ చేత 64 లక్షలు కొనిపించారండి. అంటే ఈ తక్కువ వ్యవధిలోనే తక్కువ రేటుకి బెనిఫిషరీల దగ్గర నుంచి, బాధితుల దగ్గర నుంచి తీసుకొని దాన్ని ఎక్కువ రేటుకి గవర్నమెంట్తో రేటు కట్టించి వాళ్ళు తీసుకోవడం జరిగింది. ఈ రకంగా ప్రభుత్వ ఖజానాను దాదాపు కొల్లగొట్టారు. అదేవిధంగా పలకడియం గ్రామంలో సర్వే నెంబర్ 572 అనే సర్వే నెంబర్ 569, 70, 71, 72 ఈ 4 సర్వే నెంబర్లోనే కలిపి పేదల దగ్గర నుంచి దగ్గర దగ్గర 23 ఎకరాల భూములు తీసుకున్నారు. ఈ భూములు తీసుకున్నప్పుడు పేదల దగ్గర నుంచి ఏమో 23 లక్షలు కట్టారు. ఆ పక్కనే భూస్వామి వర్గాల వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకేమో 65 లక్షలు కట్టారు. అంటే 23కి 65 కంటే 3 రెట్లు ఎక్కువ. ఉంటే ఈ రేట్ అయినా ఉండాలి, లేదా ఆ రేట్ అయినా ఉండాలి. అంటే ప్రజల సొమ్ముని, ప్రభుత్వ సంపదని, ఖజానానంతటిని కొల్లగొట్టడమా లేకపోతే పేదల మీద వివక్షత చూపించడం అనేది ఒక ఆలోచన చేయాల్సిన విషయం. అదేవిధంగా ఆవు భూముల దగ్గర చూస్తే 587 ఎకరాలు సుమారు 5 లక్షలు 10 లక్షలు కూడా వాల్యూ చేయని భూములకు 45 లక్షల రేటు కట్టి అక్కడ విపరీతమైన అవినీతి చేయడం జరిగింది. ఈ మళ్ళీ ఈ భూములను కొనుగోలు చేయడంలోనే పెద్ద అవినీతి అనుకుంటే, ఈ కొనుగోలు చేసిన వ్యవసాయానికి పనికొచ్చే భూములు, ఇళ్ల స్థలాలకు పనికిరాని భూములు మళ్ళీ కప్పెడతా ఉంటా ఎక్కడ పడితే అక్కడ కొండల్ని, చెరువుల్ని, గుట్టల్ని, మెట్టల్ని అన్నట్లే తవ్వేసి అక్కడ ఒక భయంకరమైన అవినీతి చేశారు. పోనీ తవ్వేసిన బట్టి అంతా తీసుకొచ్చి నిజంగా ఈ భూములు కప్పెట్టారంటే అది కాదు, మళ్ళీ రియల్ ఎస్టేట్ వెంచర్ల కోసం వాడుకున్నారు. ఇలాగా ప్రభుత్వ సొమ్ముని ఖజానానంతటిని కొల్లగొడతా, పేదలకు అన్యాయం చేస్తా, వాళ్ళ దగ్గర నోటికాడ కూడి తీసేసుకుంటా, వాళ్ళ దగ్గర ఉన్న భూములన్నీ లాగేసుకుంటా విపరీతమైన అన్యాయాన్ని, వివక్షతని, అక్రమాలని, అవినీతిని పాల్పడ్డారు. సంబంధిత అధికారులు, ప్రజాప్రతినిధులు ఎవరైనా అయితే ఉన్నారో వీళ్ళందరి మీద చర్యలు తీసుకొని సమగ్ర విచారణ జరిపించి వాళ్ళ మీద చర్యలు తీసుకోవడం ఒకటి, రెండోది బాధితులకు న్యాయం చేయడం ఒకటి. ఈ రెండు చేసేదాకా కూడా స్వతంత్ర జనతా పార్టీ రిపబ్లిక్ ఆధ్వర్యంలో మా ఈ పోరాటాన్ని కొనసాగిస్తామని చెప్పి తెలియజేస్తున్నాం. జై భీమ్, జై భారత్.